Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరితో రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని చూపించబోతున్నాను. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుందండి పిల్లలకి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొబ్బరితో లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసుల బియ్యాన్ని వేసుకోవాలి. నేనైతే బాస్మతి బియ్యం వేసుకుంటున్నాను, మీరు కావాలంటే నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చు. పావు గ్లాసు పెసరపప్పును వేసుకోవాలి. ఈ బియ్యాన్ని పెసరపప్పుని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న బియ్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక చిన్న కప్పు అయితే నేను కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అదే కప్పుతో ఒక కప్పు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని ఒక కప్పు వాటర్ని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి క్యారెట్ పేస్ట్ని ఒక జల్లెల్లోకి వేసుకోండి. ఈ క్యారెట్ కొబ్బరి పేస్ట్ ఏమీ రాకుండా పాల వరకు సపరేట్ చేసుకున్న తర్వాత మనం నీట్గా వాష్ చేసుకున్న బియ్యంలోకి ఈ పాలని కొలుచుకోవాలి. నాకు 2.5 గ్లాసు కొబ్బరి క్యారెట్ పాలు వచ్చాయండి. దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఈ బియ్యాన్ని ఒక 30 మినిట్స్ అలా నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేగిన తర్వాత సన్నగా బోరగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను ఈ రైస్లోకి బిర్యానీ దినుసులు ఏమీ వేయడం లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని, పాలు అన్నీ కలిపి వేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి మొత్తం పాలు అండ్ వాటర్ అన్నీ కలిపి 3.5 గ్లాసుల వరకు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. రైస్ చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. పిల్లలు కూరగాయలు తినకపోయినా లేదా హెల్తీగా లంచ్ బాక్స్ చేయాలంటే కనుక the best recipe అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం కొబ్బరితోనూ ఇంకొక లంచ్ బాక్స్ రెసిపీని చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చక్కగా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలను వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా బొరగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయ్యే లోపల మనం రైస్ని ఉడికించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలండి. లేకపోతే మనకి రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు ముద్దగా అవుతుంది. రైస్ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆనియన్స్ అంతా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని ఇందులోకి వేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని ఇందులోకి వేసుకొని ఒక స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ దాకా కారం వేసుకోండి. పిల్లలు అంత స్పైసీగా తినరనుకుంటే కారం స్కిప్ చేయొచ్చు. ఈ ధనియాల పౌడరు, కారం అంతా కలిసే విధంగా రైస్లో బాగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మంటని హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కొబ్బరి రైసు పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ రైస్ని ట్రై చేసి మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.